భారత్ కి pakistan కి మధ్య యుద్ధం అనేది చాలా కీలకమైన పరిస్థితుల్లో సీజ్ ఫైర్ అనే ఒక ఒప్పందంతో ఆపారు.
అవునవును. అవునవును.
మరి ఇప్పుడు pakistan ఏమో ఒప్పుకుంది, సీజ్ ఫైర్ ఒప్పందాన్ని ఒప్పుకుందని చెప్పి అధికారికంగా ప్రకటిస్తున్నారు.
అవును.
కానీ బ్యాక్ డ్రాప్ లో ఈ డ్రోన్లన్నీ కూడా మన దేశ సరిహద్దుల్లోకి పంపడం, నైట్ కూడా డ్రోన్ సరిహద్దుల్లోకి పంపడం, మన మీద అటాక్ చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు.
అవునవును.
ఎలా అనిపిస్తుంది?
అవును. చాలా అది బాధాకరంగా అనిపిస్తుందన్న. ఏంటంటే వాళ్ళు ఒక ఒప్పందం చేసుకున్నారు ఆల్రెడీ. ఒప్పందం చేసుకున్నా కూడా మన ఇండియా మీద అటాక్ చేయడం అనేది చాలా ఘోరం. దానికి ఏదో మోడీ ఏమో దానికోసం కొంచెం కఠినమైన నిర్ణయాలు తీసుకోవాలని అనుకుంటున్నా. ఆల్రెడీ అమెరికా అధ్యక్షుడితోని మన డొనాల్డ్ ట్రంప్తోని pakistan పిఎంతోని మన పిఎంతో మాట్లాడి ఒక ఒప్పందం కుదుర్చుకున్న తర్వాత కూడా వాళ్ళు ఉల్లంఘించడం అనేది చాలా చాలా ఘోరం అన్న. దీనికోసం మనం కూడా రిప్లై ఇవ్వాలని నేను చాలా కోరుకుంటున్నాను. ఆల్రెడీ డ్రోన్స్ పంపించారు కాబట్టి మనం కూడా ఒక 10 డ్రోన్స్ పంపిస్తే వాళ్ళకి కూడా మనకు సత్తా ఏదో తెలుస్తుంది. అప్పుడు కూడా వాళ్ళు మన ఆల్రెడీ మనకున్న ఆల్రెడీ దాని పేరు ఏం పేరు అంటే మన అర్జున ఏదో ఉంది కదా, మనకు ఆ ఆయుధం మందికి ఖండించింది. వాళ్ళకి అలాంటి ఆయుధం కూడా ఒకటి కూడా లేదు. అలాంటి మనం డ్రోన్స్ ఒక 10 పంపిస్తే వాళ్ళు pakistan అనేది సగం అనేది కోల్పోతారని నేను అనుకుంటున్నాను.
ఇప్పుడు ముఖ్యంగా ఈ సీజ్ ఫైర్ ఒప్పందానికి మోడీ గారు కొంతవరకు కూడా ఒప్పుకున్నారు. ఒక రకంగా చెప్పాలంటే అంటే ప్రస్తుతానికి యుద్ధాన్ని ఆపుతున్నట్లు ఒప్పుకున్నారు అధికారికంగా.
అవును, ఒప్పుకున్నారు. ఒప్పుకున్నారు. అవును.
కానీ pakistan ఒప్పుకున్నట్లే ఒప్పుకొని బ్యాక్ డ్రాప్ లో ఇటువంటి కుళ్ళు కుతంత్రాలతో కూడిన ఎలా చేయడం అనేది ఎంతవరకు కరెక్ట్ అనిపిస్తుంది మీకైతే?
ఒప్పుకోవడం అనేది రాంగ్ అన్న. అసలు pakistan ఆల్రెడీ మనకి 40 మందిని చంపేశారు. చంపేసినారు కూడా, వాళ్ళ ఉగ్రవాదులు చంపేశారు. మనకు ఆల్రెడీ తెలుసు కూడా. ఇప్పుడు మనం ఇంకా వాళ్ళని ఇంకా మనం క్షమించి వదిలేసాం అనుకోండి, ఇంకొంచెం ఇంకో 100 మంది ప్రాణాలు కోల్పోయే అవకాశం ఉంది మనకి. అలాంటి అమాయకమైన ప్రాణాలు కోల్పోయే అవకాశం ఉంది. అదేదో వాళ్ళు ఉన్న మొత్తం ఉగ్రవాదులు మొత్తం చనిపేస్తే ఒక పని అయిపోద్దని నా అభిప్రాయం అన్న.
అవును, ఇప్పుడు మీరు ఉగ్రవాదులు చంపేస్తే పని అయిపోతుంది అంటున్నారు కదా. ఇందులో ముఖ్యంగా భారత్ టార్గెట్ వచ్చేటప్పటికి ఉగ్రవాదులు, కానీ pakistan టార్గెట్ వచ్చేటప్పటికి ఇండియాలో ఉన్న ప్రజలు, ఇండియాలో ఉన్న అభివృద్ధులు, వీటిని టార్గెట్ చేయాలని చూస్తుంది.
అవును. అవునవును. అవును. అమాయకమైన ప్రజలు. అవును.
అంటే ఇక్కడ రెండు రకాల కోణాల్లో వెళ్తుంది. భారత్ అనేది ఓన్లీ ఉగ్రవాదుల కోసమే చూస్తుంది. మరి pakistan ఇలాగ అమాయకమైన ప్రజలు చంపడానికి ప్రయత్నం చేస్తుంది కదా, దీని గురించి మీరేం చెప్తారు? మోడీ గారు తీసుకున్న నిర్ణయం ఎంతవరకు కరెక్ట్ అంటారు?
అవునన్నా, ఇప్పుడు మనం అమాయకమైన ప్రజలను చంపడం అనేది చాలా అన్యాయం అన్న. అది మనం కూడా మనసు ఉంటది, వాళ్ళకి అది కూడా లేదు. కాబట్టి వాళ్ళు ఏంటంటే మన ధైర్యంగా వచ్చి ఒక ఇండియన్ ఆర్మీని కానీ లేకపోతే ఇండియన్ మోడీని కానీ రాజకీయ నాయకుని టచ్ చేసే ధైర్యం లేదు వాళ్ళకి. ధైర్యం లేకపోయే కాబట్టి జనరల్ పీపుల్ మీద వాళ్ళు అటాక్ చేస్తున్నారు. అదే కానీ మనం అటాక్ చేస్తే వాళ్ళు ఉగ్రవాదం అనేది లేకుండా చేయగలం.
మోడీ గారిని చంపేస్తామని చెప్పి కొంత బెదిరింపులు కూడా ఓపెన్ స్టేట్మెంట్స్ ఇస్తున్నారు.
అవునవును.
అసలు జరిగే పని అని అంటారా? మోడీ గారిని టచ్ చేయగలరంటారా?
మోడీని కాదన్న, మన ఇండియన్ బార్డర్ టచ్ చేయమన్నా తెలుస్తుంది. ఇండియన్ బార్డర్ దాటి రమ్మన్నాను. ఒక డైరెక్ట్ ఒక ఇండియన్ బార్డర్ దాటి జమ్మూ కాశ్మీర్ దాటి ఇండియా పంజాబ్ కానీ గుజరాత్ కానీ టచ్ చేయమన్నాను, అప్పుడు తెలుస్తుంది.
వాళ్ళు డైరెక్ట్ గా టచ్ చేయలేకే ఇలా ఉగ్రవాదులు మేపుకుంటూ మన దేశంలోకి వచ్చి మన దేశంలో చొరబడి వాళ్ళకి కూడా మన దేశంలో కూడా కొంత ఉగ్రవాదం ఉన్నది. కొందరిలో వాళ్ళకి కూడా సపోర్ట్ ఇస్తున్నారు మన ఉగ్రవాదుల్లో. చాలా మంది న్యూస్ లో కూడా చూస్తున్నాం, కొందరు జై pakistan అంటున్నారు. అలాంటి ఉగ్రవాదులు కూడా మన దేశంలో ఉన్నారు. చాలా మంది పెంచుతున్నారు వాళ్ళ ఉగ్రవాదాన్ని. వాళ్ళంటి వాళ్ళు మన దేశంలో పట్టుకొని వాళ్ళని కూడా శిక్షించాలని కోరుకుంటున్నాను.
ముఖ్యంగా సీజ్ ఫైర్ ఒప్పందంలో పాక్ ఆక్రమిత ప్రాంతం ఏదైతే ఉందో, అంటే పీఓకే అనే జమ్మూ కాశ్మీర్ పై భాగం ఏదైతే ఉందో అదంతా కూడా కలిపేసుకోవాలని మాట్లాడుతున్నారు. అది ఇప్పుడు జరిగే అవకాశం ఉందంటారా?
అవును, 100 ఇయర్స్ బ్యాక్ అంటే pakistan ఇండియాలోనే పార్టే కదా, మనం ఇచ్చిందే pakistan కి. యాక్చువల్ అయితే pakistan అనేది మన ద్వారా విడిపోయింది కాబట్టి pakistan ఇండియాలో ఇంకా ఇండియా ఎంత ఇస్తాను తీసుకోవాలి pakistan. కానీ వాళ్ళు ప్రత్యేకించి మన ఒక దేశం ఆల్రెడీ తీసుకున్నారు. అది కూడా ఇండియాలో ఇంకో సగం భాగం జమ్మూ కాశ్మీర్ అనే భాగాన్ని కూడా తీసుకోవడం అనేది చాలా అన్యాయం అనిపిస్తుంది. అది ఎప్పటి నుంచో ఇండియాలో ఒక భాగం. ఆ భాగాన్ని వీళ్ళు ఏంటంటే మెల్లమెల్లగా వీళ్ళు కానీ చైనా కానీ వాళ్ళు ఆక్రమించి ఇండియా మీద అటాక్ చేయాలని చూస్తున్నారు. ఇండియాని కొంచెం కొంచెం యుద్ధం అదే మన బార్డర్ అనేసి కొంచెం కొంచెం తక్కువ చేయాలని దానికోసం మన ఇండియా మీద అటాక్ చేయడం కోసమే వాళ్ళు జమ్మూ కాశ్మీర్ని ఆక్రమిస్తున్నారు.
ఇప్పుడు ముఖ్యంగా సీజ్ ఫైర్ అనే ఒప్పందం మీద భారత్ కట్టుబడి ఉంది, సైలెంట్ గా ఉంది.
అవునవును,
పాక్ కూడా మేము ఒప్పుకున్నామని చెప్పి అధికారికంగా చెప్తున్నారు, కానీ బ్యాక్ డ్రాప్ లో ఇటువంటి అరాచకాలు చేస్తున్నారు.
వాళ్ళు ఒప్పుకోరన్న.
ఓకే, కానీ ఒకవేళ మళ్ళీ ఈ యుద్ధం అనేది వాళ్ళంతటి వాళ్ళే ఉగ్రవాదులు కానీ pakistan ఆర్మీ మన మీద దాడి చేసినట్లయితే, ఈ సీజ్ ఫైర్ ఒప్పందాన్ని వ్యతిరేకించినట్లయితే pakistan ఏం చేయాలంటారు? ఒక భారత పౌరుడిగా మీ భాషలో ఏం చెప్తారు?
ఇలాంటివి మన దేశంలో లాస్ట్ 100 ఇయర్స్ 40 టైం జరిగింది. వాళ్ళు ప్రతిసారి మనం ఎప్పుడు అటాక్ చేయలే. వాళ్ళు ఇలా సీజ్ ఫైర్ కానీ ఇలా ఒప్పందాలు కానీ చాలా కుదుర్చుకున్నారు. ఇలా చాలా కుదుర్చుకొని వాళ్ళు ఏంటంటే వాళ్ళు ప్రతిసారి మాట తప్పుతుంటే మనం ప్రతిసారి క్షమించి వదిలేస్తే ఇప్పటికీ మనం ఇలాగే కోల్పోతే మరొక 100 ప్రాణాలు మరొక 1,00,000 ప్రాణాలు కోల్పోయే అవకాశం కూడా ఉంది. ఇంకా జనరల్గా ఇంకో బాంబు పెడితే మనం ఒక హైదరాబాద్ రాష్ట్రంలో కానీ మన పంజాబ్లో కానీ ఢిల్లీలో కానీ ముంబైలో కానీ ఒక చిన్న బాంబు పెడితే మొత్తం పేలిపోతారు. అది కూడా మనం ఆలోచించాలి. ఏంటంటే వాళ్ళు ఏంటంటే డైరెక్ట్గా అటాక్ చేయాలని మనం డైరెక్ట్గా అనుకుంటున్నాను. ఉగ్రవాదులను కానీ వాళ్ళ యొక్క ఉగ్రవాదం మొత్తాన్ని చంపేయాలని అనుకుంటున్నాను. మొత్తం
ఫైనల్ గా మోడీ గారి మీద నమ్మకం ఉందా? pakistan ఉగ్రవాదులందరినీ కూడా అంతం చేసే అవకాశం ఉందంటే ఒక మాటలో మీరేం చెప్తారు మోడీ గారి మీద నమ్మకం?
ఒక్క మాటలో చెప్పాలంటే ఇండియాకి మోడీ లాంటి నాయకుడు అనేది అవసరం అన్న. మోడీ కానీ లేకపోతే pakistan ఇండియా అనేది 0% అది. కాంగ్రెస్ వస్తే డెఫినెట్గా వాళ్ళు ఏంటంటే ఉగ్రవాదాన్ని ఇంకా మోపిస్తారు వాళ్ళు. కాంగ్రెస్ అనేది 0%. కాంగ్రెస్ వస్తే ఎటువంటి మన ఇండియా మీద అటాక్ చేస్తే చాలా 100% అటాక్ చేసే అవకాశం ఉంది. అదే కానీ మోడీ వస్తుందంటే మోడీ మీద ఇప్పుడు ఇండియా మీద అటాక్ చేయాలంటే టచ్ చేయాలన్నా కూడా భయం వేస్తుంది మోడీ మీద. మోడీ మీద టచ్ చేయలేకే వాళ్ళు జనరల్ పీపుల్ మీద అటాక్ చేయడం జరుగుతుందన్న.
రైట్.